కాంతి కిరణమా, calvary tejam.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభునామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన దేవుని మాటలను శ్రద్ధ కలిగి వినుటకు మన హృదయములను సిద్ధపరుచుకుందాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశము నూతన పరచబడుట. మనందరితో దేవుడు ఒక నూతనమైన సందేశము ద్వారా మన ఆత్మీయ జీవితాలను, వ్యక్తిగత జీవితాలను ప్రభు నూతన పరచాలని ఆయన మనతో మాట్లాడబోయే ప్రతి మాట కూడా మనము విని ఆ దిశగా నడుచుకొని దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు, మేలులు పొందుకుందాం. మొదటిగా లేఖనాల్లో నుంచి మనము ఒక మాట చదువుదాం దేవుని బిడ్డారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములోని మాటను చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. లేఖనము ఇలా చెప్తుంది, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిపోయినవి సమస్తమును దేవుడు నూతనంగా చేస్తాడు, నూతన పరుస్తాడు అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. క్రీస్తునందు ఎవరైతే ఉంటారో, అనగా క్రీస్తుని ఎవరైతే నమ్ముకుంటారో, ఎవరైతే రక్షించబడతారో దేవుడు వారిని నూతనంగా మారుస్తాడట. నూతన హృదయాన్ని ఇస్తాడు, నూతన ఆలోచనలు ఇస్తాడు, నూతన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. నూతనము చేయబడుట అనగా రూపాంతరము పొందుట. అంటే ఇంతకుముందు మన జీవితం ఎలా ఉన్నదో, ఇంతకుముందు మన స్థితిగతులు పరిస్థితులు ఎలా ఉన్నవో, ఇంతకుముందు మన వ్యక్తిగత జీవితం, మన కుటుంబ జీవితం ఎలా ఉన్నదో ఆ సమస్తమును దేవుడు మార్చి నూతన జీవితము ఇస్తాడు అని ఈ మాట మనకు తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, మన బ్రతుకులు ఎలా ఉన్నాయో, ఎలా మనము శ్రమలు పడ్డామో, నిందలు పడ్డామో, అవమానాల మార్గంలో నడిచినామో, ఏ సమస్యలతో మనము అడుగులు వేసినామో, అనేక రకములైన అలవాట్లు నేర్చుకొని విలువలేని జీవితాలు మనము జీవించినామేమో, ఎక్కడ కూడా ఆర్థిక విషయంలోనూ, ఆరోగ్య విషయంలోనూ, ఆత్మీయ విషయంలోనూ మనము బలహీనులముగా ఉన్నమేమో. అయితే ప్రభు తన యొద్దకు వస్తే, తన మాట వింటే, తనను నమ్మితే నీ జీవితాన్ని నూతన పరుస్తాను అంటున్నాడు. నీకు నూతనమైన జీవితం ఇస్తాను అంటున్నాడు. సహజంగా మనం అప్పుడప్పుడు ఒక మాట వింటూ ఉంటాం. ఏదైనా పాత వస్తువు ఉంటే మేము తీసుకుంటాము మీ యొద్ద అని కొంతమంది అనౌన్స్ చేస్తూ ఉంటారు వీధుల్లో. మనకు అనిపిస్తుంది, పాత వస్తువులు వారు ఏం చేసుకుంటారు, మనకు మంచి వస్తువులు ఇచ్చి, మనకు ధనమిచ్చి, డబ్బిచ్చి, మన దగ్గర నిష్ప్రయోజనమైన పనికిరానివి పాతవి ఏవైనా ఉంటే వారు తీసుకుని వెళ్తారు. దేనికి పాతవి వారికి ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే దేవుని బిడ్డారా, ఏవైతే ఆ పాత వస్తువులు మన యొద్ద వారు తీసుకుంటున్నారో ఆ పాత వస్తువులను వారు తీసుకుని వెళ్ళి తర్వాత తిరిగి వాటిని, ఆ పాత వస్తువులను, ఆ ప్లాస్టిక్ కావచ్చు, ఆ ఇనుము కావచ్చు, కరిగించి మరలా దాని ద్వారా వారు నూతనమైన క్రొత్త వస్తువులను తయారు చేస్తున్నారు. ఇది మనందరికి కూడా తెలిసిన విషయమే. అయితే దేవుని బిడ్డలారా, నేను వస్తువుల్ని పోల్చి చెప్పట్లేదు, కానీ మనిషి జీవితంలో కూడా పనికిరాని స్థితిలో ఉన్న, నిష్ప్రయోజనకరంగా ఉన్న, వేదనతో ఉన్న, బాధలో ఉన్న, శోధనలో ఉన్న, అనేకమైన సమస్యలతో మనమున్న వాటన్నిటికీ విడుదల, వాటన్నిటికీ పరిష్కారము యేసు ప్రభులు వారి దగ్గర మాత్రమే మనకు దొరుకుతుంది. ఎవరైనా యేసు ప్రభులు వారి దగ్గరకు వస్తే యేసు ప్రభులు వారు వారి జీవితాన్ని కంప్లీట్గా మార్చివేస్తాడు. నువ్వే అలవాట్లో చిక్కుకున్నా ఈ లోకంలో ఎక్కడ నువ్వు మార్పు చెందలేవు. కొంతమంది ఈ అలవాటు పోవాలంటే ఇక్కడ తాయెత్తు కట్టుకోవాలని, ఈ అలవాటు మానుకోవాలంటే ఆకుపసురు త్రాగాలని, ఇలా ఈ అలవాటు మానుకోవాలంటే ఇంట్లో వారి మీద ఒట్లు వేయాలని రకరకాల విధానాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ పాత జీవితము, ఆ పాప జీవితము, ఆ బలహీనమైన జీవితము మారాలి, నీ జీవితం బాగుపడాలి, ఒక నూతనంగా రెడీ అవ్వాలి అంటే అది యేసు ప్రభులు వారి దగ్గర మాత్రమే నీకు దొరుకుతుంది. యేసు ప్రభులు వారి దగ్గర ఆయన మందిరములో మాత్రమే నీకు ఆ భాగ్యము కలుగుతుంది. కనుక ఈ లోకములో ఏ మనిషిని ఏ మనిషి కూడా బాగు చేయలేడు. ఈ లోకములో చెడగొట్టేవారే ఎక్కువగా ఉంటారు, కానీ బాగు చేసేవారు చాలా తక్కువగా ఉంటారు.
మానవ జీవితాల్ని బాగుచేసి, పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి ఒక నూతనమైన జీవితంలోకి నడిపించాలి అంటే అది దేవుని వాక్యము మాత్రమే అలా చేయగలుగుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో, ఆయన మాటలు వింటారో వారిని ప్రభు ఒక నూతనంగా మారుస్తాడు, ఒక ఉన్నతంగా మారుస్తాడు. మనం ఆలోచిస్తే ఈ మనుషులు ఎటువంటి వారిని కోరుకుంటారు? ఈ మనుషులు అందరూ కూడా గొప్పవారిని ఇష్టపడతారు, డబ్బున్న వారిని ఇష్టపడతారు. వారికి ఏదన్నా వీరి ద్వారా ప్రయోజనము కలుగుతుందంటే వారిని గౌరవిస్తారు. అయితే దేవుని బిడ్డలారా, పనికిరాని మనుషులను, నిష్ప్రయోజనమైన మనుషులను, పేదవారిని, లేకుంటే దిక్కులేని వారిని, ఏ అర్హత లేని వారిని ఎవరు కూడా గౌరవించరు, ఎవరు కూడా వారికి విలువివ్వరు. ఈ లోకం అటువంటిది. అయితే దేవుని బిడ్డలారా, ఈ లోకములో గొప్పవారికే విలువ ఉంటుంది, ఈ లోకములో అధికారులకే గౌరవం ఉంటుంది. డబ్బున్న వారికి, పేరు ప్రఖ్యాతులున్న వారికి, పదవులున్న వారికే ఈ లోకము విలువనిస్తుంది. అయితే పనికిరాని వారు, నిష్ప్రయోజకులు, తృణీకరించబడిన వారు, నిందించబడిన వారు, ఏ ఆదరణ లేనివారు, దిక్కులేని వారు, అనేకమైన అలవాట్లలో చిక్కుబడి చీదరించబడుతున్నవారు, శ్రమల్లో ఉన్నవారు, వీళ్లను ఎవరు చేర్చుకుంటారు? వీళ్లకు ఎవరు సహాయము చేస్తారు? వీళ్ళని ఎవరు ఆదరిస్తారు? ఎటువంటి వారినైనా ప్రేమించి వాళ్ళ జీవితాన్ని బాగు చేసి మార్చగలిగిన వాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారని మనం గుర్తించాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఒక ఉద్యోగం రావాలి అంటే, ఉదాహరణకి ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అంటే తన హైట్ చూస్తారు అధికారులు, తన బలము చూస్తారు అధికారులు, తన యొక్క ఆరోగ్యాన్ని చూస్తారు అధికారులు. ఒక కలెక్టర్ అవ్వాలంటే అతను ఐఏఎస్ చదవాలి. కాబట్టి ప్రతి ఉద్యోగానికి కూడా క్వాలిఫికేషన్ ఉండాలి. అయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి వారి జీవితాన్ని బాగు చేసుకోవటానికి, వారి జీవితాన్ని మార్చుకోవటానికి ఎటువంటి క్వాలిఫికేషను అవసరం లేదు. ప్రభు అంటాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అని. ప్రభు అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరినీ గౌరవిస్తున్నాడు, అందరికీ విలువిస్తున్నాడు. ఆయనకు పేదవాడు అని లేదు, ధనికుడు అని లేదు. ఆయన ఎవరినైనా ఒకేలాగా ప్రేమించగలిగిన దేవుడు. అందుకే నేడి ప్రపంచమంతా కూడా ఆయన యొద్దకు వచ్చి ఆయన మాటలు విని ఆయన మార్గంలో నడుచుకుంటున్నారు. యేసు ప్రభులు వారు అందరినీ బాగు చేసేవాడు, అందరినీ ఆదరించేవాడు, అందరినీ ప్రేమించే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక మన జీవితాలు ఒక నూతనంగా మార్చబడాలి, ఒక ఉన్నతంగా తీర్చబడాలి. మన పాత జీవితాలు గతించిపోయి ఒక విలువైన, వెలుగైన, ఉన్నతమైన జీవితంలోకి మనము వెళ్ళాలి అంటే అది యేసు ప్రభులు వారి దగ్గర మాత్రమే నీకు దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఒక వ్యక్తి శృంగారమను దేవాలయం యొద్ద ఆ మెట్ల మీద కూర్చొని అడుక్కునేవాడు. ఎందుకంటే తనకు రెండు కాళ్ళు లేవు. చాలా కాలంగా ఆ దేవాలయపు మెట్ల మీద కూర్చొని అడుక్కుంటూ ఉన్నాడు దేవుని బిడ్డారా. అతని జీవితము ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అడుక్కునేవారంటే ఎవరు విలువిస్తారు, ఎవరు గౌరవిస్తారు? సీదరింపబడే బ్రతుకు అతనిది. అతను ఆ గుడి దగ్గరకు కూడా నడవలేడు. ఎవరన్నా అతనికి సహాయము చేసి తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టాలి. అక్కడ కూర్చుంటే అతను ఉదయం నుంచి రాత్రి వరకు అడుక్కుంటూ ఉంటాడు. ఎవరన్నా ఇష్టమైన వారు కానుకేస్తారు, సహాయం చేస్తారు. ఇష్టం లేని వారు సీదరించుకుంటారు, అసహ్యంగా చూస్తారు. ఎందుకంటే గ్రుడ్డివారైనా కుంటివారైనా ఏదైనా వికలాంగత్వము కలిగిన వారు ఎవరైనా సరే వారికి ఈ లోకములో విలువ ఉండదు. ఒక గొప్ప ఆఫీసర్ మన ఇంటికి వస్తే, ఒక నాయకుడు మన ఇంటికి వస్తే ఎంత విలువిస్తాము? అది అడుక్కునే వ్యక్తి మన ఇంటికి వస్తే విలువిస్తామా, గౌరవిస్తామా? ఒకవేళ పదే పదే తాను విసిగిస్తుంటే అతన్ని మనము సేదరించుకుంటాం, తిడతాం, వెళ్ళిపోమ్మని గద్దిస్తాం. కాళ్ళు చేతులు లేనివారు, అంగవైకల్యం కలిగిన వారి యొక్క పరిస్థితి ఇలా ఉంటుంది. తనకు ఎక్కడ కూడా విలువ ఉండేది కాదు. అందరి దగ్గర అమ్మ ఆకలి, లేకుంటే అయ్యా ఆకలి అని అడుక్కునేవాడు. ఎంత దుర్భరమైన జీవితం, ఎంత బాధాకరమైన జీవితం. అయితే ప్రతి దినము కూడా ఆ వ్యక్తి ఆ శృంగారమను దేవాలయం యొద్ద అడుక్కుంటూ ఉండేవాడు. ఏదేమైనా దేవాలయం యొద్ద అడుక్కుంటున్నాడు. అది అతనికి గొప్ప భాగ్యము కలిగించింది. అయితే అతను దేవుని యొక్క ఆలయం యొద్ద కూర్చొని ఆ మెట్ల మీద అడుక్కుంటూ ఉన్నాడు, అడుక్కుంటూ ఉన్నాడు. ప్రతి దానికి కూడా ఒక సమయం ఉంది. మన జీవితంలో మేలు కలగాలన్నా, దీవించబడాలన్నా, మన ప్రార్థనలు ఆలకించి నెరవేర్చాలి అన్నా ప్రతిదానికి కూడా ఒక సమయం ఉన్నది. ఆ సమయం వరకు మనము ఎదురు చూడాలి. కొంతమంది తొందరపడుతూ ఉంటారు, మా జీవితంలో ఈ మేలు జరగలేదు, ఈ కార్యం జరగలేదు, చాలా కాలంగా ప్రార్థనకి వెళుతున్నాము, చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నాము, దేవుడు ఎప్పుడు మాకు కార్యం చేస్తాడని చాలామంది తొందరపడుతూ ఉంటారు. నిజంగా మనం నిరీక్షణతో విశ్వాసముతో ఎదురు చూస్తూ ప్రభు సన్నిధికి వస్తూ ఉంటే, ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటే తప్పకుండా దేవుడు ఏదో ఒక సమయంలో నీ పక్షముగా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనం శ్రమల్లో ఉన్నామేమో, నిందల్లో ఉన్నామేమో, బాధల్లో ఉన్నామేమో, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీకు ఉన్నతమైన మేలు చేస్తాడు. ఆయన ఎవరిని కూడా చేయి విడిచే దేవుడు కాదు. ఆయన అందరికీ ఉపకారి, అందరికీ మేలు చేయువాడు. అయితే ఒక దినమున దేవుని బిడ్డలరా, అదే శృంగారమును దేవాలయమునకు పేతురు గారు, యోహాను గారు, యేసు ప్రభులు వారి యొక్క శిష్యులు ఆ దేవాలయంలో ప్రార్థన చేసుకోవటానికి వెళుచున్నారు. వెళుచున్న ఆ సమయంలో అలవాటు రీతిగా వారిని కూడా అడుక్కుంటున్నాడు. అయ్యా, మీ యొద్ద ఏదైనా ఉంటే నాకు సహాయము చేయండి, నాకు రెండు కాళ్ళు లేవు, నేను నడవలేను, నాకు మీలాంటి వారు సహాయం చేస్తే కదా నేను జీవించేది అని అతను అడుక్కుంటూ ఉన్నాడు బాధతో. ఆ సమయంలో దేవుని బిడ్డరా పేతురు గారు అంటాడు, నీకిచ్చుటకు మా యొద్ద ఏమీ లేవు. ఆ దినాల్లో దైవ సేవకులు ఆస్తులు అంతస్తులు ఏవి సంపాదించుకోలేదు. ఆత్మల రక్షణే వారికి ఆస్తులు, ప్రార్థనే వారికి ఐశ్వర్యము. కాబట్టి వారి ఆత్మల రక్షణలో ప్రయాసపడేవారు గనుక వారు ఏ ఆస్తులు, అంతస్తులు, గొప్పతనాలు, పేరు ప్రఖ్యాతలు కోరలేదు. అందుకే వారి యొక్క కష్టమే నేటి వరకు సేవ ఇలా ముందుకు వెళ్ళుచున్నది. అయితే దేవుని బిడ్డలారా, వారంటారు, నీకిచ్చుటకు మా యొద్ద ఏమీ లేదు, అయితే మాకు కలిగినదే ఇస్తాం, మా వైపు చూడమన్నారు. ఈ వ్యక్తి అట ఆశతో వారి వైపు చూస్తున్నాడు. ఈ వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే, వీళ్ళు ఏం చేస్తారో, ఏమి సహాయం చేస్తారో, ఏమిస్తారో, వెండి బంగారాలు ఇస్తారా, మంచి వస్త్రాలు ఇస్తారా, మంచి ఆహారము పెడతారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే దేవుని బిడ్డరా, అక్కడ ఆ వ్యక్తి ఊహించనిది, తన ఆలోచనలో కూడా లేనిది, తన కలలో కూడా రానిది, ఊహించని కార్యము ఒకటి జరగబోతున్నది. అదేమిటంటే, పేతురు గారు ఒక మాట అంటాడు ఆ వ్యక్తి వైపు చూసి, నజరేయుడైన యేసు నామములో లేచి నడవమన్నాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. అసలు ఈ కార్యం ముందు ఆ వ్యక్తికి కోట్ల రూపాయలు ఇచ్చినా అది విలువ కాదు, కిలోలు కిలోలు బంగారం ఇచ్చినా అది విలువ కాదు. ఎందుకంటే తను అడుక్కోవటానికి కారణమే ఆ కుంటితనము.
ఆ కుంటితనము లేకపోతే తను కూడా దర్జాగా సమాజంలో పనిచేసుకొని గౌరవంగా విలువగా ఒక కుటుంబంతో బ్రతకగలడు. ఇప్పుడు అది తనకు ఒక ఆటంకంగా ఉంది, ఆ కుంటితనము, కాళ్ళు లేని ఆ పరిస్థితి. తను ఎన్నోసార్లు అనుకొని ఉండొచ్చు, అందరూ కాళ్ళున్న వారిని చూసి నేను కూడా అలా నడిస్తే బాగుండేది కదా, నాకు కూడా కాళ్ళుంటే నా పని నేను చేసుకొని గౌరవంగా బ్రతికేవాడిని కదా, నాకు ఇంకా కాళ్ళు రావు, అది సాధ్యం కాదు. ఎవరైనా డబ్బులు ఇవ్వమంటే ఇస్తారు, వస్త్రాలు ఇవ్వమంటే ఇస్తారు, ఏదైనా కానుక ఇవ్వమంటే ఇస్తారు, కానీ కాళ్ళు ఎలా వస్తాయి? తను ఊహించలేదు. మా దగ్గర వెండి బంగారాలు ఏమీ లేవన్నప్పుడు అతను ఇలా అనుకుని ఉండొచ్చు, అయ్యో వీళ్ళు ఏమి ఇచ్చేటట్లేరు, వీళ్ళని అనవసరంగా అడిగినాను అని. ఎప్పుడైతే ఆ మాట పేతురు గారు చెప్తాడో ఆయనకు నిజంగా ఆశ్చర్యం కలిగింది. ఆ మాటతో తనకు ఒక విశ్వాసం కలిగింది. పేతురు గారు అంటాడు, నీవు నడుస్తావు, లేచి నడువు నజరేయుడైన యేసు నామములో. ఆ మాట చెప్పగానే అతను విశ్వసించినాడు. అందుకనే విశ్వాసము లేకపోతే మనం ఎటువంటి దేవుని కార్యం చూడలేము. ఎక్కడికి వెళ్ళినా మనలో విశ్వాసం ఉంటేనే దేవుని యొక్క అద్భుతం చూస్తాము. ఎప్పుడైతే ఆ మాటను విశ్వసించినాడో ఆ వ్యక్తి దిగ్గున లేచినాడు. కాళ్ళ నరముల చీలమండలు కూడా కదిలించబడ్డాయి. పుట్టుకతో కుంటివాడైన ఆ వ్యక్తి దిగ్గున లేచినాడు, నడవటం ప్రారంభించినాడు, పరిగెత్తడం ప్రారంభించినాడు, దేవుని ఆలయములోకి వెళ్ళి గంతులు వేయటం ప్రారంభించినాడు. అతనికి ఎప్పుడు ఎక్కడ దొరకని సంతోషము దేవుని దాసుల దగ్గర ఆ మందిరములో అతను పొందుకున్నాడు. నేను అనుకుంటా, ఆ రోజు తను అడుక్కోటానికి రాకుండా ఇంటి దగ్గర ఉంటే అతని గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకునేవాడు. దేవుని ఆలయమునకు రాకుండా ఎప్పుడు మానుకోకండి. దేవుడు ఏ రోజు ఏ విధంగా నీతో మాట్లాడి నీ జీవితాన్ని తన మందిరంలో బాగు చేస్తాడు. ఆ వ్యక్తి ఆనందమునికి అవధులు లేదు. గంతులు వేస్తున్నాడు, ఎగురుతున్నాడు, కేకలు వేస్తున్నాడు, ప్రభుని స్తుతిస్తున్నాడు. అతనికి వెండి బంగారాలు ఇచ్చినా, ధనమిచ్చినా, మంచి ఆహారము పెట్టినా, మంచి వస్త్రాలు ఇచ్చినా అంత సంతోషించేవాడు కాదేమో. ఎందుకంటే తన జీవితంలో ప్రతిరోజు దేని గురించి చింతపడుతున్నాడో, బాధపడుతున్నాడో, తన కుంటితనమును గురించి ఎంత వేదన పడుతున్నాడో, ఒక విలువలేని అడుక్కునే జీవితము జీవిస్తున్నాడో, ఆ జీవితం అంతా ఈ రోజుతో పూర్తిగా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఒక నూతనమైన జీవితము తాను జీవించబోతున్నాడు. ఒక క్రొత్త జీవితం తను ప్రారంభించబోతున్నాడు. ఇప్పుడు తను అడుక్కునే పని లేదు.
ఇప్పుడు తాను అందరి దగ్గర ఆధారపడి చేతులు చాపే పని లేదు. ఇప్పుడు తాను ఒక విలువైన నూతనమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. దైవజనుల ప్రార్థన ద్వారా దేవుడు ఆ కార్యము జరిగించినాడు. అందుకే పట్టలేని ఆనందముతో సంతోషముతో మందిరమంతా గంతులు వేస్తున్నాడు. వాళ్ళు చూస్తారు ఆ వ్యక్తి వైపు, ఎవరి వ్యక్తి ప్రార్థన సమయంలో ఇలా అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు, ఏమైంది వ్యక్తికి అని చూస్తే ఈ వ్యక్తిని ఎక్కడో చూసినట్లుంది అని ఆ మందిరంలో వారు అనుకుంటున్నారు. కొంతమంది ఇలా అని ఉండొచ్చు, ఈ వ్యక్తి ఈ మెట్ల దగ్గర కూర్చొని అడుక్కునే వ్యక్తిలాగా ఉండడని కొందరు, కాదు కాదు అడుక్కునే వ్యక్తికి రెండు కాళ్ళు లేవు కదా, ఇతనికి కాళ్ళు బాగునే ఉన్నాయని ఇంకొందరు. ఇలా చూస్తే ఆ మెట్ల దగ్గర ఆ వ్యక్తి లేడు. ఈ వ్యక్తిని అడుగుతారు, అడుక్కునే వ్యక్తి నువ్వేనా? అతను అంటాడు, ఎస్, ఆ అడుక్కునే వ్యక్తిని నేనేనయ్యా. మరి మీ కాళ్ళు ఎలా వచ్చినాయి? నీవు కుంటివాడివి కదా, నీకు కాళ్ళు లేవు కదా, ఎలా వచ్చినాయి నీకు కాళ్ళు? ఆ వ్యక్తి అంటాడు, అదిగో అక్కడున్నారు చూడండి సేవకులు, వారు ప్రార్థన చేస్తే నాకు కాళ్ళు వచ్చినాయి. దేవుని స్తోత్రాలు. వారే నాకు కాళ్ళు వచ్చేటట్లు చేసినారు. ఆశ్చర్యపోయి పేతురు గారి వైపు, యోహాను గారి వైపు ఆ మందిరంలో ప్రజలందరూ చూస్తుంటే పేతురు గారు ఒక మాట అంటాడు, ఎందుకు మా వైపు ఆశ్చర్యంగా చూస్తారు? ఈ కార్యం చేసింది మేము కాదు, మీరు ఎవరినైతే కాదనుకున్నారో ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ కార్యం చేసింది. అతని జీవితాన్ని మార్చిన దేవుడు మీ జీవితాలు కూడా మార్చగలడు. దేవుని స్తోత్రాలు. అతనికి ఒక నూతన జీవితము దేవుడు అనుగ్రహించినాడు. ఇప్పుడు అతను అడుక్కునేవాడు కాదు, ఒక విలువైన వ్యక్తిగా మార్చబడ్డాడు. తన జీవితము ఇప్పుడు అంధకారములో లేదు, తన జీవితం ఇప్పుడు అడుక్కునే స్థితిలో లేదు. దేవుడు తనను కంప్లీట్గా మార్చివేసినాడు. దేవుని బిడ్డరా, ఇప్పుడు అతను ఒక నూతనమైన జీవితము ప్రారంభించబోతున్నాడు. అతని జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని ఎందుకు మార్చడు? మనలో ఉన్న అలవాట్ల ద్వారా, మనకున్న చెడు వ్యసనముల ద్వారా మన కుటుంబంలో మనకు విలువ లేకపోవచ్చు, భార్య దగ్గర విలువ లేకపోవచ్చు, భర్త దగ్గర విలువ లేకపోవచ్చు, తల్లిదండ్రుల దగ్గర, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, సమాజంలో నీకు విలువ లేకపోవచ్చు. నా ప్రభు దగ్గరికి వస్తే నీ జీవితాన్ని ఒక విలువైన జీవితంగా మార్చగలడు. నువ్వే అనారోగ్య సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఇది నయము కాని బలహీనతను బాధపడుతున్నా నా ప్రభు దగ్గరికి వచ్చి విశ్వసిస్తే విశ్వసిస్తే ప్రభు నీ పట్ల గొప్ప అద్భుత కార్యము చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఒక వ్యక్తి జీవితము మారాలి అంటే, నూతన పరచబడాలి అంటే అది నా ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే నీ జీవితాన్ని బాగు చేస్తాడు.
బైబిల్ గ్రంథంలో ఇంకొక ఆమె ఉండేది. ఆమె సమరయ అనే పట్టణంలో నివసించేది. వాస్తవానికి ఈ సమరయులే అంటరాని వారుగా చూసేవారు యూదులు ఆ దినాల్లో. ఈ బైబిల్లో ఉన్న ప్రజలైన యూదులు ఎవరైతే ఉన్నారో సమరయుల్ని దగ్గరకు రానిచ్చేవారు కాదు, అంటరాని వారుగా తక్కువ కులంగా చూసేవారు. అటువంటి సమరయ పట్టణములో ఒక స్త్రీ నివసిస్తున్నది. ఆమె పేరు బైబిల్లో రాయబడలేదు, కానీ ఆమె ఊరి పేరును బట్టి ఆమె పేరు సమరయ స్త్రీ అన్నారు. అయితే ఈ సమరయ పట్టణమే అంటరాని ప్రజలు నివసించే పట్టణముగా ఉంటే, ఈ సమరయ పట్టణములో మరీ విలువలేని స్త్రీ ఈ సమరయ స్త్రీ. ఎందుకంటే ఈమె చేస్తున్న పని మంచిది కాదు. మన క్రియలను బట్టి మనకు విలువ వస్తుంది. మనం పది మందికి సహాయం చేసి మంచి గుణము కలిగి ఉంటే మనకు కుటుంబంలోనైనా సమాజంలోనైనా మంచి విలువ వస్తుంది. మనం చేసే పనులు, మన క్రియలు చెడ్డవైతే, ఇతరులకు నష్టము కలిగించేవైతే, కుటుంబాలకు అవమానము నిందలు తెచ్చేవైతే, అట్టి క్రియలు మనకు విలువ లేకుండా చేసేస్తాయి. మన కుటుంబస్తులు కూడా, మన రక్త సంబంధులు కూడా, భార్య భర్త బిడ్డలు బంధుమిత్రులు కూడా మన క్రియలను బట్టి మనకు విలువ ఇవ్వరు చెడ్డ క్రియలు చేస్తే. కాబట్టి సమరయుల పట్టణములో మరీ విలువ లేని స్త్రీ ఈ స్త్రీ. ఈమె ఒకసారి మధ్యాహ్న వేళ యాకోబు బావి దగ్గరకు నీళ్ళ కొరకు వస్తుంది, నీళ్లు చేదుకున్నట్టుకు వస్తుంది. అదే సమయంలో యేసు ప్రభుల వారు వస్తాడు అక్కడికి. యేసు ప్రభుల వారు వచ్చి వీళ్ళందరినీ, ఇక్కడ శిష్యులుంటే మళ్ళా సమరయులతో యూదులు మాట్లాడరు కదా, ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడు, అది కాక ఆమె వేశ్య కదా, ఎందుకు ఆమెతో మాట్లాడుతున్నాడని అపార్థం చేసుకుంటారని వాళ్ళని భోజనం తెమ్మని పంపిస్తాడు. ఎందుకంటే కొంతమంది వాస్తవాలు తెలియక అపార్థాలు చేసుకుంటారు, నిజాలు తెలియక. యేసు ప్రభుల వారేమో ఆమె జీవితాన్ని కూడా మార్చాలనుకుంటున్నాడు, ఆమె జీవితాన్ని కూడా విలువైన జీవితంగా మార్చాలనుకుంటున్నాడు. మనుషులేమో చెడ్డవారిని విమర్శించి బాధించి వారిని కష్టపెడితే, నా ప్రభు ఏమో చెడ్డవారిని కూడా బాగు చేసి మార్చి వాళ్ళ జీవితాన్ని నూతనపరుచువాడు. కాబట్టి ఆ శిష్యుల్ని పంపించి వేసి యేసు ప్రభుల వారు ఆ బావి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడుగుతాడు. అమ్మా, నాకు దాహముగా ఉన్నది, నీళ్ళు ఇవ్వమని అడుగుతాడు. ఆమె ఒక మాట చెప్తుంది, అయ్యా మేము సమరయులము, మీరు యూదులు, మేమిచ్చు నీళ్ళు ఎలా త్రాగుతారు? ఆమెకి ఎలా తెలిసింది యేసు ప్రభులు వారు యూదుల్లో ఉంటున్నాడు అని? అంటే యూదుల యొక్క వస్త్రధారణ ప్రత్యేకత కలిగి ఉండేది, దాన్ని బట్టి ఆమె గుర్తించింది. అందుకని ఆమె అంటుంది, మేమిచ్చు నీళ్ళు మీరు త్రాగరు కదా. ఆయన ఎవరో ఆమె గుర్తించలేదు అప్పటికి. అయితే దేవుని బిడ్డరా, యేసు ప్రభుల వారు అంటాడు, అమ్మా నీవు నాకు నీళ్ళు ఇవ్వటానికి నిరాకరిస్తున్నావు, అయితే నేను చెప్తున్నా విను, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెన్నడును దప్పిక గొనడు.
ఆమెకు ఆశ్చర్యం వేసింది, ఓ అటువంటి నీళ్లు కూడా ఉంటాయా? ప్రతిరోజు యాకోబు బావి దగ్గరకు వచ్చి ఈ నీళ్లు చేదుకోవటము, అవమాన నిందలతో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. నేను పదే పదే ఈ నీళ్ళ దగ్గరకు రాకుండా ఆ నీళ్ళేవో నాకు ఇవ్వమన్నది. ప్రభులు వారు చెప్పిన మాట ఆమెకు అర్థం కాలేదు. అయితే యేసు ప్రభులు వారు ఒక మాట చెప్తాడు, అమ్మా ఆ నీళ్లు నేను నీకు ఇవ్వాలి అంటే, ఎన్నడూ దాహము కానీ ఆ నీళ్లు నేను నీకు ఇవ్వాలంటే నీ భర్తను తీసుకొని రమ్మన్నాడు. ఇక్కడ ఆమెకు ఒక ఆశ్చర్యం వేసింది, నీళ్ళు ఇవ్వడానికి భర్త ఎందుకు? ఆమె అంటుంది, నాకు ఎవరు భర్త లేరయ్యా అన్నది. వెను వెంటనే యేసు ప్రభులు వారు, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాదు, నిజమే చెప్పితివి అన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభులు వారు ఆమె జీవితాన్ని బయటపెట్టినాడో ఆమెకి ఇంకేమి లేదు, ఆశ్చర్యము కలిగింది. ఎవరు నీవు? నా సంగతులని నీకెలాగూ తెలుసు? నా ప్రభులు వారికి మన హృదయముల ఆలోచన కూడా తెలుసట. ఆమె అంటది, మేము ఎదురు చూస్తున్న మెస్సయ్య నువ్వేనంటే ఆయన అంటాడు, అవును, మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్యను నేనే, మీ జీవితాలు మార్చగలిగిన వాడును నేనే, నీ జీవితాన్ని మార్చగలిగిన వాడును నేనే. నా మాట వింటే నీవు ఎప్పుడు దప్పిగొనవంటే అర్థమేమిటంటే, నీవు నా మాట విని నన్ను నమ్ముకుంటే ఎప్పుడు ఆ పాపం వైపు వెళ్ళవు, నీవు మరణించి మరలా తిరిగి పరలోకంలో యుగయుగాలు జీవిస్తావు. ఎప్పుడైతే ప్రభులు వారి మాటలు ఆమె విన్నదో కన్నీళ్లు కార్చింది. అక్కడే తన పాత జీవితాన్ని విడిచిపెట్టేసింది, అక్కడే తన కుండను విడిచిపెట్టేసింది, తన పాప జీవితాన్ని విడిచిపెట్టేసింది. ఒక నూతనమైన మనసు ఆమెకు వచ్చింది. ఆమె అంటుంది, అయ్యా నిజంగా నా జీవితాన్ని నేను మార్చుకుంటున్నాను. ఆమె నిర్ణయించుకొని తీర్మానించుకొని ఒక నూతనమైన జీవితం ఇంకా ప్రారంభించింది. వెను వెంటనే యేసు ప్రభులు వారికి ఒక మాట చెప్తుంది, అయ్యా మీరు ఇక్కడే ఉండండి, నేను నా పట్టణములోకి వెళ్ళి ఈ వార్త చెప్తాను. మెస్సయ్యను నేను చూసినాను, మెస్సయ్య నేను కనుగొన్నాను. నిజంగా చూడండి, ఆ ఊర్లో మంచి వాళ్ళు ఉంటే ఉండి ఉండొచ్చేమో. యేసు ప్రభులు వారు ఆ పాపపు స్త్రీకే మొదట కనిపించి ఆమెను సువార్తికురాలుగా మార్చేసినాడు. పనికిరాని వారిని, నిష్ప్రయోజనమైన వారిని దేవుడు మార్చుకొని బాగు చేసి వాళ్ళని వెలిగించి ఒక ఉన్నతమైన స్థితిలోకి వాళ్ళని తీసుకెళ్ళగలడు. జ్ఞానులకు బుద్ధి చెప్పుటకు ఆయన అజ్ఞానుల్ని ఏర్పరచుకుంటాడట. కాబట్టి దేవుడు సమరయ స్త్రీని ఏర్పరచుకున్నాడు ఆ పట్టణాన్ని బాగు చేయటానికి. ఇక వెను వెంటనే ఆమె పట్టణములోకి వెళ్ళింది, ఆమె సువార్త చెబుతుంది, ప్రభుకి సాక్షిగా నిలబడింది. ఒకప్పుడు ఆమె ఆ ఊరిని పాడు చేస్తుంది. ఆమంటేనే ఆ ఊరి వారికి భయము, అసహ్యము, ఆ ఊరిని పాడు చేస్తుంది. యేసు ప్రభులు వారు ఆమెను ఎలాగ మార్చినాడో తెలిసి ఇప్పుడు ఆ ఊరిని బాగు చేసే స్త్రీగా మార్చినాడు.
ఆమె చీకటిలో ఉన్న ఆమె వెలిగించబడ్డది, ఒక నూతనమైన జీవితం ప్రారంభించింది. ఇప్పుడు ఆమె ప్రజల్ని పాపములోకి నెట్టేసే స్త్రీ ఇప్పుడు ప్రజల్ని పరిశుద్ధతలోకి నడిపించే స్త్రీగా మార్చబడ్డది. అనేక మందిని ప్రభు దగ్గరకు తీసుకురాగలిగింది, ఒక సువార్తికురాలుగా మార్చబడింది. ప్రభు అంటాడు, ఎక్కడ ఈ సువార్త వినపడుతుందమ్మా అక్కడ నీ గురించి చెప్పుకుంటారు. నిజంగా సమరయ స్త్రీ అదే పాపములో ఉంటే ఆమె గురించి ఎవరు మాట్లాడుకునేవారు? ఇప్పటికీ కూడా ప్రపంచమంతా సువార్త ప్రకటించిన చోట ఆమె గురించి మాట్లాడుతున్నారు. ఆమె ఎలా పాపాన్ని విడిచిపెట్టిందో, ఎలా తన పాప జీవితాన్ని విడిచిపెట్టిందో, తన పాత జీవితాన్ని విడిచిపెట్టిందో, ఎలా సువార్తికురాలుగా మార్చబడ్డదో, ఆమె యొక్క జీవితము, ఆమె యొక్క సాక్ష్యము అనేక మంది జీవితాలు మార్చివేస్తూ ఉన్నది నేటి దినాల్లో. నా దేవుని బిడ్డారా, నా ప్రభు సమరయ స్త్రీ జీవితాన్ని నూతనంగా మార్చినాడు. ప్రజల్ని పాడు చేసే స్త్రీ, నరకానికి శిక్షకు వెళ్ళే స్త్రీ, ఇప్పుడు ఆమె ఒక పవిత్రమైన స్త్రీగా, పరిశుద్ధమైన స్త్రీగా, ప్రజలను బాగు చేసే స్త్రీగా, ప్రభు యొద్దకు నడిపించే స్త్రీగా, పరలోక రాజ్య వారసురాలుగా మార్చబడ్డది. ఆమె జీవితాన్ని ప్రభు నూతనంగా మార్చినాడు. నూతన సమాధానం ఇచ్చినాడు, నూతన శాంతినిచ్చినాడు, నూతన విలువనిచ్చినాడు, నూతన జీవితాన్ని ప్రభు సమరయ స్త్రీకి అనుగ్రహించినాడు. ఆ దేవుడే ఇప్పుడు నీవు నేను ఆరాధించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. నా దేవుని బిడ్డ, నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నీ జీవితంలో ఇప్పటివరకు ఎన్ని శ్రమల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో ఉన్నా నా ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థన చేసుకుంటే, ప్రభువుకి నీ హృదయాన్ని సమర్పించుకుంటే, ప్రభు కొరకు జీవించడానికి నువ్వు ముందుకు అడుగులు వేసి తీర్మానం తీసుకుంటే, ఇదిగో ఈ సమయంలోనే దేవుడు నీ జీవితాన్ని నూతనంగా మార్చగలడు. ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, కృపగలనైనా స్తోత్రములు పరమ తండ్రి, ఒక నూతనమైన జీవితాన్ని మీరు మాత్రమే ఇవ్వగలరని, నేను మీ జీవితాన్ని నూతన పరుస్తాను, నేను మీకు వెలుగునిస్తాను, ఉన్నతమైన జీవితాన్ని, ఉన్నతమైన కృపనిస్తాను అంటున్నావు నాయన. అటు కృపను, భాగ్యాన్ని అయ్యా మా అందరికీ అనుగ్రహించి సహాయము చేయండి తండ్రి. ఎవరైతే ఈ మాటలు విన్నారో ఆ బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారి జీవితాన్ని నూతన పరచుము తండ్రి. వారి కుటుంబాల్లో నూతన కార్యములు జరిగించండి నాయన. నూతనమైన రక్షణ ఆనందమును బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డకు మీరు తోడుగా ఉండి సహాయము చేయండి నాయన. మీ మేలులు, మీ దీవెన ఆశీర్వాదములు మెండుగు దయచేసి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.